జై శ్రీరామ్. ఈరోజు మీకు పాండురంగ విఠలే హరినారాయణ ఈ సాంగ్కి స్టెప్పులు చూపిస్తామండి. ప్రతి స్టెప్ కూడా వివరంగా అర్థమయ్యే విధంగా మేము చెప్తూ అందరూ కూడా వేసి చూపిస్తాము. ఓకే ఓకే అండి. ఇప్పుడు ఒకటో స్టెప్ వేసి చూపిస్తాం చూడండి. ముందు మేము ఇద్దరం వేస్తాము, తర్వాత అందరం కూడా వేసి చూపిస్తాము. ఇప్పుడు ఒకటో స్టెప్ చూడండి. కాలు, కుడి కాలు వెనక్కి 1 2 3 4 ఇలా రావాలి. ఓకే, ఇప్పుడు వేసి చూపిస్తాం చూడండి. 1 2 3 4 1 2 3 4. ఇది ఒకటో స్టెప్. ఇప్పుడు అందరం వేసి చూపిస్తాం చూడండి. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది ఒకటో స్టెప్. ఇప్పుడు రెండో స్టెప్ చూడండి. చూడండి ఒకసారి. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 ఇలా రావాలండి. రెండో స్టెప్. రెండు లైన్లు ఒక లైన్ అవ్వాలి, ఒక లైన్ వచ్చేసి మళ్ళీ రెండు లైన్లు అవ్వాలి. లోపల వాళ్ళు బయటికి, బయట వాళ్ళు లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. రెండో step. Ready start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ఓకే అండి, ఇది రెండో స్టెప్. ఇప్పుడు మూడో స్టెప్ చూపిస్తాం చూడండి. మూడో స్టెప్ లోపల రౌండ్ లోపల, బయట రౌండ్ బయట. మేము లెఫ్ట్కే, వాళ్ళు లెఫ్ట్కే. ఇప్పుడు ఒకసారి మేము చూపిస్తాం చూడండి. అందరం కూడా 3 అడుగులు ముందుకి, మళ్ళీ 3 అడుగులు రివర్స్ తిరగాలి. Okay, left right. Okay, ready start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3. Okay అండి, ఇలాగా ముందుకి లెఫ్ట్ సైడ్ 3 అడుగులు వెళ్ళాలి, తర్వాత రైట్ సైడ్కి అదేవిధంగా 3 అడుగులు వేయాలి ఆపోజిట్. ఓకే, ఇది మూడో స్టెప్. ఇప్పుడు నాలుగో స్టెప్ చూడండి. మేము ఒకటో నెంబరు ఈ సైడ్కి వచ్చేస్తాము, వీళ్ళు ఈ సైడ్కి వస్తారు. ఇలాగా వెనక్కి వచ్చేస్తాము, వాళ్ళు ముందుకు వెళ్తారు. ఒకసారి మేము ఇద్దరం వేసి చూపిస్తాము, తర్వాత అందరం వేసి చూపిస్తాము. Ready start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 ఇలా తిరగాలి లాస్ట్. ఓకే, ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. నాలుగో స్టెప్ ఒకసారి వేసి చూపిస్తాం చూడండి. Ready start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ఓకే, ఇట్లా ఆగాం కానీ ఇప్పుడు చూడండి, ఇలా ఆగేసి ఇలా తిరిగేస్తాం.
లాస్ట్ ఎవరి ప్లేస్లోకి వాళ్ళు వచ్చేస్తాము, లోపల లోపల, బయట వాళ్ళు బయటికి. ఓకే, ఇది నాలుగో స్టెప్. ఇప్పుడు ఐదో స్టెప్ చూడండి. ఐదో స్టెప్ మేము లెఫ్ట్, వాళ్ళు లెఫ్టే. మన జోడికి కొట్టకుండా పక్క జోడికి కొట్టాలి. ఓకేనా? ఎలా అంటే చూపిస్తాను చూడండి. మీ ఇద్దరు ఇప్పుడు మేము 6 మందిని చూపిస్తాము. Ready, start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఇది ఐదో స్టెప్. ఇప్పుడు ఆరో స్టెప్ చూడండి. ఇలా వి లాగా ఉంది. ఒకసారి మీ ఇద్దరం చూపిస్తాం చూడండి. ఇలాగా 1 2 3 ఇలా వేసి ఇదే కాలు మళ్ళీ 1 2 3 ఇలా రావాలి. మళ్ళీ 1 2 3. ఈ అడుగు ఇలా వేసి వెనక్కి, ఈ అడుగు ఇలా వేసుకొని ఇలా ముందుకు వేయాలి. మళ్ళీ అడుగు వెనక్కి వేసుకొని ఈ అడుగు ఇలా వేసుకొని ఇలా వేయాలి. ఇది ఫస్ట్ సారి మాత్రం 1 2 3 వస్తాం. తర్వాత అంతా ఈ అడుగు ఇట్లా మారుతూ ఉంటుంది అంతే. ఇలాగే. ఓకేనా? ఇప్పుడు అందరం వేసి చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ఓకే అండి, ఇప్పుడు 6 స్టెప్పులు చూపించాము. ఈ 6 స్టెప్పులు కూడా ఇప్పుడు మీకు పాట ప్లే చేసి చూపిస్తాము ఎలా వేయాలనేది అందరం కూడా. ఓకే.
పాండురంగ విఠలే హరినారాయణ, పాండురంగ విఠలే హరినారాయణ, పండరినాథ విఠలే హరినారాయణ, పండరినాథ విఠలే హరినారాయణ, హరినారాయణ సాయి నారాయణ, హరినారాయణ సాయి నారాయణ, సాయి నారాయణ సత్యనారాయణ, సాయి నారాయణ సత్యనారాయణ, పాండురంగ విఠలే హరినారాయణ, పాండురంగ విఠలే హరినారాయణ, పండరినాథ విఠలే హరినారాయణ, పండరినాథ విఠలే హరినారాయణ. అల్లా సాయి బోలో మౌలా సాయి బోలో, అల్లా సాయి బోలో మౌలా సాయి బోలో. నానక్ సాయి బోలో, యేసు సాయి బోలో. నానక్ సాయి బోలో, యేసు సాయి బోలో. హరి నారాయణ సాయి నారాయణ, హరి నారాయణ సాయి నారాయణ, సాయి నారాయణ శ్రీమన్నారాయణ, సాయి నారాయణ శ్రీమన్నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ. జగదభిరామ బోలో, జానకి రామ బోలో, జగదభిరామ బోలో, జానకి రామ బోలో. మురళి మనోహర బోలో, కృష్ణ మురారి బోలో, మురళి మనోహర బోలో, కృష్ణ మురారి బోలో. హరి నారాయణ సాయి నారాయణ, హరి నారాయణ సాయి నారాయణ, సాయి నారాయణ శ్రీమన్నారాయణ, సాయి నారాయణ శ్రీమన్నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ. గంగ జటాధర బోలో, గౌరీ శంకర బోలో, గంగ జటాధర బోలో, గౌరీ శంకర బోలో. నంది వాహన బోలో, నటన మనోహర బోలో, నంది వాహన బోలో, నటన మనోహర బోలో. హరి నారాయణ సాయి నారాయణ, హరి నారాయణ సాయి నారాయణ, సాయి నారాయణ శ్రీమన్నారాయణ, సాయి నారాయణ శ్రీమన్నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ.
శబరిగిరీశ రావయ్యా, శరణాగతుడా రావయ్యా. శబరిగిరీశ రావయ్యా, శరణాగతుడా రావయ్యా. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. హరి నారాయణ సాయి నారాయణ. హరి నారాయణ సాయి నారాయణ. సాయి నారాయణ శ్రీమన్నారాయణ. సాయి నారాయణ శ్రీమన్నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. హరి నారాయణ సాయి నారాయణ. హరి నారాయణ సాయి నారాయణ. సాయి నారాయణ సత్యనారాయణ. సాయి నారాయణ సత్యనారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ.